హలో అండి, నేను మీ KK. ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో టవర్ క్లాక్ సెంటర్ నుంచి అనంతపురం జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం జిల్లా గురించి మీకు తెలియపరిచేదానికి వచ్చాం. Almost Srikakulam, Vizianagaram, Visakhapatnam, east Godavari, west Godavari, Krishna, Guntur, Prakasam, Kadapa, Nellore ఇవన్నీ జిల్లాలు మీకు ప్రతి జిల్లాలో ఎలా ఉందని తెలియపరిచాం. ఇంకా ఆల్మోస్ట్ చిత్తూరు, అనంతపురం, కర్నూలు మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటితో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందని మీకు తెలియపరుస్తాం. అయిపోయాక ఓవరాల్గా కన్సాలిడేట్ చేసి నిజంగా కూటమి గెలిచే నియోజకవర్గాలు ఎన్ని, వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకవర్గాలు ఎన్ని, టఫ్ ఫైట్లు ఉన్నాయని కన్సాలిడేట్గా మీకు తెలియపరుస్తాం. ఒకసారి ఆ మొత్తం అయిపోయాక నిజంగా టఫ్ ఫైట్లో ఇంకా ఎడ్జులు తీసుకొని టోటల్గా కూటమి ఎన్ని గెలుచుకుంటుంది, టోటల్గా వైఎస్ఆర్సీపీ ఎన్ని గెలుచుకుంటుంది అనేది తెలియపరుస్తాం. సో ఇప్పుడు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్స్ అనంతపురం నుంచి మీకు తెలియజేయడం ఏంటంటే, ఓవరాల్గా ఇక్కడ ఉమ్మడి అనంతపురంలో 14 నియోజకవర్గాలండి. గడిచిన ఎలక్షన్స్లో 12 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. కేవలం 2 మాత్రమే టీడీపీకి అప్పుడు దక్కాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి వచ్చి KK SURVEYS నుంచి వచ్చే మాట, ఒక్కసారి మాట ముందుకెళ్తే వెనక్కి తీసుకోవడం ఉండదు. ఖచ్చితంగా 8 స్థానాల్లో కూటమి గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా 8 స్థానాల్లో 10,000 పైన ఓట్ బ్యాంకింగ్ తెలుసుకునే దానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ 8 నియోజకవర్గాల్ని కూటమికి ఖచ్చితంగా ఆస్కారం ఉంది. కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే వైఎస్ఆర్సీపీ ఇక్కడ బలంగా గెలవగలదు అన్న నియోజకవర్గం ఒకటి ఉంది. మిగిలిన 5 చోట్ల నువ్వా నేనా అంత టఫ్ ఫైట్ ఉంది. టఫ్ ఫైట్ ఏంటంటే 5,000 ఓట్ బ్యాంకింగ్ అటు ఇటు ఉందంటే అది టఫ్ ఫైట్ అండి. ఎందుకంటే ఇంకా 2 వారాలు ఓట్ బ్యాంకింగ్ ఉంది కాబట్టి ఎవరు ఎటైనా కన్విన్స్ చేసుకోవచ్చు, ఓట్ బ్యాంకింగ్ ఎలా మార్చచ్చు. సో ఈ 5 నియోజకవర్గాలు టఫ్ ఫైట్ నువ్వా నేనా మార్చుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి వచ్చేసి ఇదండి. KK SURVEYS నుంచి ఒక మాట, ఒక నెంబర్ వచ్చిందంటే క్షుణ్ణంగా పరిశీలించి 2-3 సార్లు వెరిఫై చేసి తెలియజేయడం జరుగుతుంది. ఇది ఏ పార్టీకో లేదా ఏ వ్యక్తికో లేదా ఏ కూటమికో లేదా ఏ పార్టీకో ఫేవర్గా ఉండేదానికి చేసేదానికి కాదు. KK SURVEYS ఉన్న బ్రాండ్ నిలుపుకునేదానికి మేము శాయశక్తులా కష్టపడుతున్నాం. ఈ కింద ఉన్న నెంబర్ ఏంటంటే సేల్స్ కోసం ఉంది. అంటే మనం నియోజకవర్గాల్లో విలేజ్ వారీగా రిపోర్ట్ సేల్ చేస్తాం, లేదా మండల వారీగా అప్రోచ్ అవుతాం, లేదా ఓవరాల్గా నియోజకవర్గాల వారీగా సరిపోద్ది మార్కు, డీటెయిల్గా అవసరం లేదండి అని చెప్పి బయట వాళ్ళు ఎవరైనా అడిగితే వాళ్ళకి ఎవరు జరుగుతుంది. సో ఈ కింద ఉన్న కాంటాక్ట్కి ఫోన్ చేసి దయచేసి వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. కేవలం పర్చేస్ కొనుక్కునే వాళ్ళకి మాత్రమే, ప్రొఫెషనల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇది Anantapuram report. Thank you. Signing off me KK. మరో జిల్లాలతో కలుద్దాం.